నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు political analyst doctor Bharath Reddy గారు. నమస్కారం అండి.
నమస్తే.
అసలు ఆంధ్రాలో నారా లోకేష్ గారు అయితే స్పష్టంగా ముఖ్యమంత్రి అయ్యేది మా నాన్నగారే చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేశారు. నిజంగానే అవుతారా? అయిన్ ఒకవేళ అయితే జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి హోదాని ఇవ్వబోతున్నారు, ఎటువంటి అధికారాన్ని ఇవ్వబోతున్నారు, ఆయన యొక్క పొజిషన్ ఎలా ఉండబోతుంది అంటే ఏమంటారు?
లాస్య గారు, మనం చూసుకున్నట్టయితే చంద్రబాబు అవుతారా అంటే అవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకుంటాయంటే అక్కడ ప్రధానంగా రెండు పార్టీలే ఉన్నాయి, అంటే మూడో పార్టీ లేదు.
అవును.
జ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, అధికారంలో ఉంది. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న party Chandrababu Naidu party, T D P party. T D P మొదటి నుంచి కూడా ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమందో తెలంగాణలో కూడా గతంలో బలంగా ఉన్న పార్టీ, అంటే కార్యకర్తలతో కూడుకున్న పార్టీ, నిర్మాణాత్మకమైన పార్టీ. కాబట్టి ప్రధాన అపోజిషన్గా ఉన్న పార్టీకి ఖచ్చితంగా అధికార పార్టీ మీద వ్యతిరేకత ఉన్నప్పుడు ఖచ్చితంగా అది ఎవరికి వెళ్తుందంటే ఖచ్చితంగా ప్రతిపక్షానికి వెళ్తుంది. ఆ ప్రధాన ప్రతిపక్షం ఎవరంటే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ. దాంతోపాటుగా మనం చూసుకున్నట్టయితే గత మనం సౌత్ ఇండియాలో చూసుకుంటున్నట్టయితే రెండుసార్లు అధికారానికి ఇస్తున్న చరిత్ర మనం అంటే తెలంగాణలో చూడడం జరిగింది. కేసీఆర్కి రెండుసార్లు అధికారం ఇవ్వడం జరిగింది. తమిళనాడులో అయితే ఒక్కసారి అధికారంలోకి ఇస్తున్నారు. చంద్రబాబు కూడా మొదటిసారి రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగినప్పుడు ఒకసారి అధికారం ఇచ్చి రెండోసారి ఇవ్వలేకపోయారు. అంటే ఆ కల్చర్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఎందుకంటే రెండోసారి అధికారం ఇస్తారా జగన్మోహన్ రెడ్డికి, లేదంటే చంద్రబాబు నాయుడిని తిరిగి పట్టం కడతారా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఇటీవలి కాలంలో చంద్రబాబు పట్ల కొంత అరెస్టు కావచ్చు, మిగతా అంశాల్లో సానుభూతి, ఆ సానుభూతి వచ్చింది.
సానుభూతి అంటారా?
సానుభూతితో ప్రజల్లో ఒక విధమైన అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి
సానుభూతితో గెలిచే అవకాశాలు ఇంకా ఈ ఇప్పటికి కూడా ఉన్నాయంటారా ఈ కాలంలో కూడా?
అంటే చెప్పలేం, కొన్నిసార్లు ఒక సానుభూతి పనికి చేయకపోవచ్చు. ఆ సానుభూతితో పాటు ప్రజా వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులు, జగన్ రోడ్డు మీద అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకమైన కొన్ని పనులు ఉంటాయి. ప్రజా వ్యతిరేకత ఎంత మేరకు ఉందని అంటే మనం దాన్ని కొలమానం పెట్టి చూడలేం. గతంలో వచ్చిన నూట యాభై ఒక్క సీట్లు అంటే భారీ మెజార్టీతో రావడం జరిగింది. కేవలం టీడీపీకి ఇరవై మూడు సీట్లే రావడం జరిగింది. మొదటిసారి ఎన్నికల్లో సైతం వైఎస్ఆర్సీపీ మంచి పర్ఫార్మెన్స్ చూపించడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి దాదాపుగా డెబ్బై స్థానాల వరకు రావడం జరిగింది మొదటి అసెంబ్లీలో. అంటే టీడీపీకి మనం చూసుకున్నట్టయితే కేవలం ఇరవై మూడు స్థానాలకే సరిపెట్టుకుంది. కానీ మొదటిసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో మంచి ప్రతిపక్ష హోదా లభించడం జరిగింది వైఎస్ఆర్సీపీకి. కానీ రెండోసారి టీడీపీకి ఆ ప్రతిపక్ష హోదా రాలేదు.
ఓకే.
కానీ ఎంత ప్రజా వ్యతిరేకత మూట కట్టుకోవడం వల్ల రాలేదా చంద్రబాబు నాయుడుకి? ఎందుకంటే అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది. మనం తెలంగాణలో కూడా చూసినట్టయితే రెండుసార్లు అధికారం బీఆర్ఎస్ కూడా కొంత మార్జిన్ తగ్గడం జరిగింది, భారీ మార్జిన్ లేదు. ఎందుకంటే అరవై నాలుగు సీట్లు కాంగ్రెస్కు, ఇక్కడ ముప్పై తొమ్మిది సీట్లు.
హ్మ్.
అదే మనం ఒకటే మొదటిసారి అధికారాన్నే కోల్పోయిన చంద్రబాబు నాయుడిని చూసుకున్నట్టయితే దాదాపు చాలా భారీ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది.
హ్మ్.
ఓట్ల శాతం, ఓట్ల పర్సంటేజ్ భారీగానే వచ్చినప్పటికీ మీరు అడిగిన ప్రశ్నకు లోకేష్ చెప్పిన దానికి ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తారు వచ్చిన సందర్భం ఏంటంటే ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్న టీడీపీకి అవకాశం ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్న సెక్షన్ అంతా కూడా వేరే ఆల్టర్నేట్ ఉండదు. ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడుకే వేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఒకవేళ మూడో ఆల్టర్నేట్ ఉంటే ఓట్లు చీలిపోయే అవకాశం ఉంటుంది. అంటే త్రిముఖ పోటీ జరిగినప్పుడు ఖచ్చితంగా కూడా అధికార పార్టీకి లాభం జరుగుతుంటుంది.
హ్మ్.
ట్రయాంగిల్ ఫైట్ ఉన్నప్పుడు ద్విముఖ పోటీ అంటే ఇద్దరే పార్టీలు ఉన్నప్పుడు ఏమైందంటే అది ఖచ్చితంగా ప్రజా వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్న ఒక సెక్షను, కావాలనుకున్న ఒక సెక్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వద్దనుకున్న సెక్షన్ ఒకటి, న్యూట్రల్ సెక్షన్ ఒకటి, చంద్రబాబు నాయుడుని అభిమానించే సెక్షన్ ఉంటుంది, జగన్ను వద్దని అంటే ఇక్కడ రెండు మనకు ఉంటాయి.
హ్మ్.
ఒకటేమో చంద్ర జగన్ను గట్టిగా అనుకూలించే వర్గం ఉంటుంది, జగన్ను వ్యతిరేకించే వర్గం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ జగన్ను వ్యతిరేకించే వర్గానికి చంద్రబాబు ఇష్టం ఉందా లేకపోయినా ఆ పరిస్థితులను బట్టి ఇక్కడ చంద్రబాబు అంటే మూడో ఆల్టర్నేట్ లేదు కాబట్టి వేయాల్సిన అవసరం. అంటే ఇవన్నీ పరిగణలోకి తీసుకొని లోకేష్, నారా లోకేష్ ఆ విధంగా చెప్పి ఉంటాడని నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా అంటే ఇప్పుడు అది చెప్పిన తర్వాత ఒకవేళ నిజంగానే మీరు అన్నట్టు ఇంత ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే ప్రజల్లో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికే కొంచెం సానుభూతి, ఇవన్నీ ప్లస్ పాయింట్స్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బదిలీలు చేస్తున్నాడు, కొంత ఎమ్మెల్యేల వ్యతిరేకత, సో ఇవన్నీ చుట్టుముట్టి అయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని గెలుస్తాడా లేదా అని పక్కన పెట్టేస్తే వీళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. వీళ్ళకి నిజంగానే అవకాశాలు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉండబోతోంది ఇన్ ఫ్యూచర్? ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే ఆయనకి ఎటువంటి పాత్రని ఇవ్వబోతున్నారు? ఆయన వాడుకొని వదిలేస్తారా ఎప్పట్లాగానే, లేదంటే?
అయితే ఇక్కడ లాస్ట్ మీరు అడిగినట్టుగా కీలకమైన ప్రశ్న అది ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మొదటి ఎన్నికల్లో చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగులో బీజేపీ టీడీపీ పొత్తు పెట్టుకొని ఎన్నికల్లోకి వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనసేన బయట నుంచి మద్దతు ఇచ్చింది, వాళ్ళు పోటీ చేయలేదు.
హ్మ్.
ఇక రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్నట్టయితే ఎవరికి వారుగా పోటీ చేయడం జరిగింది.
హ్మ్.
జనసేనకు జనసేన, బీజేపీకి బీజేపీ, టీడీపీకి టీడీపీకి, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్పీ. జనసేన ఒక సీటు గెలవడం జరిగింది. స్వయంగా రెండు చోట్ల పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఓటమి చెందడం జరిగింది. అంటే పార్టీ అధ్యక్షుడిగా ఉండి కూడా ఓటమి చెందడం జరిగింది.
డెఫినెట్లీ. హ్మ్.
అంటే ఈ ఎన్నికల్లో ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే మేము టీడీపీతో కలిసి పోతాం, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి పాలనను వ్యతిరేకిస్తున్నాం, పాలన జనం జగన్మోహన్ రెడ్డిని సీఎం పదవి నుంచి దించడానికి మాత్రం మేము ఇక్కడ చంద్రబాబుతో కలుస్తున్నాం, అంతవరకు బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
అయితే పొత్తు విషయం వచ్చినప్పుడు సీట్ల సర్దుబాటు అనేది కీలకంగా మారే అవకాశం ఉంటుంది.
హ్మ్.
జన సైనికులు చెప్తున్నది ఏంది, జనసేన సైనికులు వీరాభిమానులు ఉంటారు, వాళ్ళు చెప్తున్నది ఏంటంటే మా పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడని చెప్తున్నారు. సీఎం కావాలంటే ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి?
లాస్ట్ టైం కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు కోకొల్లలుగా వచ్చారు, ఆయన మీటింగ్స్ పెడితే కోకొల్ల, కానీ పార్టీ అంటే ఆయన కూడా అసలు ఓడిపోవడం జరిగింది ఒక్క ఒక సీటు మాత్రమే రావడం జరిగింది జేఎస్పీకి, అందులోనూ పాలకొల్లు నుంచి, అందులోనూ ఈయన కూడా.
ఎస్ వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే పాలకొల్లు నుంచి ఒక ఎమ్మెల్యే.
ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు కూడా వస్తున్నారు జనాలు. ఎంతవరకు సినిమా అభిమానిగానే చూస్తారు కానీ పొలిటికల్గా చూసారా? ఆ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటిదాకా ఆ కెరియర్, పొలిటికల్ కెరియర్ అనేది ఆయన బిల్డ్ చేసుకున్నారా ప్రజల దృష్టిలో?
అంటే మనం దాన్ని చూసుకున్నట్టయితే ఆ సినిమా వాళ్ళని మనం చూసుకున్నట్టయితే సినిమా చూడడానికి వేరు, ఆ సినిమా అభిమానించే వాళ్ళు పవన్ కళ్యాణ్ చూసే వాళ్ళన్నీ ఓట్ల రూపంలో మారుతాయంటే మనకు ఎగ్జాంపుల్ చూసినట్టయితే మారలేదని చెప్పాలి, మారలేదని చెప్పేది.
డెఫినెట్లీ.
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వయంగా చూసాం, ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో కూడా చూసాం, జనసేన సైనికులు నిలబడ్డ చోట్ల వాళ్ళకి డిపాజిట్లు రాలేదని కూడా చూసాం.
అవును, చూసా.
అయితే ఓట్ల రూపంలో మారడం అనేది కొంచెం కష్టమైన పనే. మనం స్వయంగా చిరంజీవి పార్టీనే నిలబెట్టుకోలేక కాంగ్రెస్లో కలపాల్సిన పరిస్థితి వచ్చింది.
అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే పొత్తు పెట్టుకున్నాము, సో రెండు పార్టీలు ఏకమయ్యి మేము కలిసి ఏమంటారు జనసేన I mean YSRCP పార్టీతో మేము పోటీ పడుతున్నాము. అక్కడ ఈ రెండు పార్టీలు కలిసి అంత బలంని చేకూరుస్తుందా జేఎస్పీ పార్టీ?
పాలిటిక్స్లో వన్ ప్లస్ వన్ టూ కాదు, ఎందుకంటే మనకు ప్రాబ్లం ఏంటంటే బలాబలాలు ఉన్నా కానీ పైన నాయకులు కలిసినంత మాత్రాన కింద కింద స్థాయి కార్యకర్తలు లోకల్ లీడర్స్ కలవాలని రూల్ ఉండదు.
బలాబలాలు అంతే ఉండాలి కదా.
ఇప్పుడు జనసేనకు ఇరవై ఐదు ముప్పై ఐదు సీట్లు వాళ్ళు డిమాండ్ చేస్తారు, యాభై చేస్తుండొచ్చు, కనీసం ఇరవై ఐదు ముప్పై సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఇరవై ఐదు సీట్లు ఉన్న ఇచ్చినప్పుడు అక్కడ ఉండే టీడీపీ ఆశావాహులు ఉంటారు, టీడీపీ నుంచి పో ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న ఆశావాహులు ఉంటారు.
ఆశవాళ్ళు.
వాళ్ళ వాళ్ళ పరిస్థితి వాళ్ళు సహకరిస్తారా, రెబల్స్ చేస్తారా, సహకరిస్తే ఎంతవరకు సహకరిస్తారు, ఇవన్నీ ఫ్యాక్టర్స్. అంటే ఎన్నికలకు వెళ్తున్నప్పుడు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత పరిస్థితులు మారుతూ ఉంటాయి. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో లోకేష్ చెప్పింది ఏంటంటే లోకేష్ ఒక పాదయాత్ర చేసిండు, పా యువగళం పాదయాత్ర చేయడం జరిగింది. యువగళం పాదయాత్ర ద్వారా కొంతవరకు లీడర్గా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఒక విషయం మనకు కనిపించేది ఏంటంటే పాదయాత్ర చేసిన వాళ్ళకు మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి మన గత చరిత్ర చెప్తుంది.
డెఫినెట్లీ.
రాజశేఖర రెడ్డి పాదయాత్ర కానీ అదే అదే పందా రిపీట్ అవుతుందని లేదు.
అదే పందా రిపీట్ అవుతుందని కూడా లేదు కదా.
కాకపోతే లోకేష్ ధీమా ఏంటంటే ఇటీవలి కాలంలో తను పాదయాత్ర చేయడం ద్వారా ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది, పరిణతి చెందడం జరిగింది. ఆ పరిణతి ద్వారా ఆ లోకేష్ ఖచ్చితంగా వాళ్ళ నాన్ననే సీఎం అని అవుతాడని చెప్తారు. అది న్యాచురల్ థింగ్. ఎందుకంటే pawan kalyan సీఎం అని చెప్పేంత ధైర్యం చేయడు, ఆ అవసరం కూడా తనకు లేదు.
ఎస్.
మా పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులే సీఎం అవుతారు, గతంలో సీఎం అయ్యిండని కూడా చెప్తారు. అంటే ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటంటే చంద్రబాబు నాయుడు ఎందుకు సీఎం కావాలని కోరుకుంటున్నారు అనేది కోరుకునే ప్రజల్ని మనం తెలుసుకున్నప్పుడు, అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత కారణంతో పాటు వ్యతిరేకతతో పాటు నీకు రీజన్స్ కూడా కావాలి.
జగన్మోహన్ రెడ్డి చేస్తుండు సీఎంగా, అతన్ని వ్యతిరేకిస్తున్నాం. చంద్రబాబు నాయుడు సీఎం కావడానికి మనం ఏ ఏం చూసి సీఎంగా చేయాలి, చంద్రబాబు నాయుడు ఎందుకు సీఎం చేయాలనే ప్రశ్న కూడా ప్రజల్లో వచ్చినప్పుడు, చంద్రబాబు నాయుడిని ఎందుకు సీఎం చేయాలని వచ్చినప్పుడు అంటే ప్రజలు ఆలోచించేది, అభిమానులు ఆలోచించేది, కొంత న్యూట్రల్ పర్సన్స్ ఆలోచించేది ఏంటంటే రాజధాని అనేది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజధాని అనేది ఎక్కడ అనేది స్పష్టత లేదు.
హ్మ్. హ్మ్.
మూడు రాజధానుల ప్రక్రియ వల్ల ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి లేకపోతే వైజాగ్ లేకపోతే కర్నూలు అనే కన్ఫ్యూజన్ ఉంది.
హ్మ్.
ఒకవేళ కనుక పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు అనుభవం గల నాయకుడు, రాష్ట్రాన్ని మరొకసారి గాడిన పెడతారు. అంటే విమర్శలు అంటే మనమేం విమర్శల్ని మనం మనం టేకప్ చేయట్లేదు, దాన్ని రాటిఫై చేయట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే సెక్షన్స్ నుంచి వచ్చేదంటే చంద్రబాబు నాయుడు అయితే రాజధాని నిర్మాణం చేస్తాడు, కొత్త రాష్ట్రాన్ని అంటే ఏదైతే రాజధాని లేని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల సమర్థమైన నాయకుడు చంద్రబాబు అనే అభిప్రాయాన్ని ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్తున్నారు. దాంతోపాటుగా వాళ్ళ ప్రచారం, సోషల్ మీడియా ఇవన్నీ కూడా, అంటే ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే సోషల్ మీడియా ప్రభావం ఎక్కువగా ఉంది.
హ్మ్.
సోషల్ మీడియా ప్రభావం వల్ల సోషల్ మీడియా మనం ఓపెన్ చేసినట్టయితే వారు జరుగుతూ ఉంటుంది.
డెఫినెట్లీ.
చంద్రబాబు నాయుడుకు సంబంధించిన వై టీడీపీకి సంబంధించి వైసీపీకి సంబంధించి పెద్ద ఎత్తున నడుస్తుంటుంది.
హ్మ్. సో నిజంగానే చూద్దాం మరి ఎవరు గెలుస్తారు ఏంటి అనేది ప్రజలు మాత్రమే డిసైడ్ చేస్తారు.
ఎస్,
అంతవరకు వేచి చూడాలి. Thank you so much అండి.
Thank you అండి.